ఈ రోజు పొద్దు పొద్దున్నే మంచి గిరాకీ అయితే వచ్చింది. లోకల్ వాళ్ళే ఇంతకుముందు మన దగ్గర 20 చీరలు 50 బ్లౌజ్ పీసులు తీసుకున్నారు. మళ్ళీ కాల్ చేసి 11 చీరలు 50 బ్లౌజ్ పీసులు కావాలని చెప్పారు. 50 బ్లౌజ్ పీసులు అయితే లేవు, 20 అయితే పంపిస్తున్నా, మిగతా 30 రేపే పంపిస్తా అని చెప్పేసిన. ఇంకా 11 చీరలు కూడా మొత్తం ఒకేలాగా ఉండేలా చూడమని చెప్పారు. అయితే 9 చీరలు అయితే ఒకేలాగా ఉన్నాయి, మిగతా 2 అయితే వేరే చీరలు అయితే పెట్టేసిన. ఇక మొత్తానికైతే ఇట్లా మొత్తం ప్యాకింగ్ కూడా చేసి పంపిస్తున్నాను అనమాట. మీలో కూడా ఎవరైనా లోకల్ వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయండి, బల్క్ ఆర్డర్ మీకు కూడా హోల్సేల్లో ఇస్తాను నేను, పెట్టుబడులకు కావాలన్నా కూడా. ఇక మొత్తానికైతే ప్యాకింగ్ చేసిన. అబ్బా పొద్దు పొద్దున్న ఇట్లా మంచి గిరాకు వస్తే మంచిగా అనిపిస్తుంది, ఆ రోజంతా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం 2-3 రోజులు కష్టపడితే కానీ ఈ చీరలు సేల్ కావన్నమాట. ఒకేసారి ఇట్లా ఆర్డర్ వస్తే కనుక హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మంచిగా ఇక్కడ పనులన్నీ పక్కకు పెట్టేసి ప్యాకింగ్ చేసి ముందైతే వాళ్ళకి టైంకి అందియాలని ఇంకా బావతోటి అయితే పంపించేస్తున్నా. ఇంకా బావని పంపించేసి ఇక నేనైతే పనులన్నీ స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇల్లు తుడచడము ఇంకా తెలుసు కదా, మా ఇల్లు తుడవాలంటే పెద్ద టాస్క్. ఇక నేను ఇల్లు తుడుస్తానికి మస్తు టైం పడుతుంది. అన్నీ తీసుకుంటూ పక్కకు పెట్టుకుంటూ ఇళ్ళన్నీ తుడవాలన్నమాట. ఇంకా ఉన్నాయి 2 రూమ్లు అయినా కూడా రిస్క్ ఎక్కువ, ఎందుకంటే కుట్టే బట్టలు కవర్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మిషన్లు ఇవన్నీ జరుపుకుంటూ తుడిచేసరికి నాకైతే టైం పడుతుంది. ఇంక ఇల్లు తుడుచుకొని ఇంకా బయట పనులన్నీ కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. మనమందరం బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ కంప్లీట్ చేసుకున్నా. ఇంకా నేను బాగుండాలని ఎంతమంది కోరుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే అందరు బాగుండాలని కోరుకుంటా.